కేరళలో ఉండే adiyogi statue అన్నది ఇప్పుడు మన ఆంధ్ర శబరిగా పిలుస్తున్న dwarapudi అనే గ్రామానికి అయితే వచ్చేసిందండి. ఈ adiyogi శివయ్య స్టాచ్యూ ఉందండి, చాలా పెద్దగా ఉందండి. ఈ రోజున ఆ చక్కని నిర్మాణము, అలాగే ఆ స్టాచ్యూ అనేది మరెన్నో విషయాల గురించి వెళ్ళి మనం తెలుసుకుంటూ ఉందాం. మనకి ఎంట్రన్స్ లోనే అయ్యప్ప స్వామి వారు మనకి ఎంట్రన్స్ లోనే కనబడుతున్నారు చూసారండి. మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కనే ఈ స్టాచ్యూ అనేది మనకు కనబడుతుంది. ముందుగా మనకి ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామి వారు అయితే దర్శనం ఇచ్చారు. వెనకాలే మనకి శ్రీ adiyogi statue అనేది కనబడుతుంది. చాలా పెద్దగా ఉంది, ఒకసారి మీరే చూడండి. ఈ adiyogi శివయ్య స్టాచ్యూ చూస్తూ వెళ్తే ఉందండి, ఈ మెట్లు ఎక్కుతుంటే ఏదో తెలియని అనుభూతిలోకి వెళ్తున్నట్టు ఉందండి. ఎంత చక్కగా ఉందంటే మాటల్లో అయితే చెప్పలేము. ఎంతో చక్కగా ఈ స్టాచ్యూ అయితే ఉందండి. ఒకసారి మీరే చూడండి. ఆ పాము కూడా ఎంత పెద్దగా ఉందో, ఆ రుద్రాక్ష కూడా ఎంత పెద్దగా ఉందంటే ఇక్కడి నుంచి చూసినా సరే కనబడుతుందండి. చాలా పెద్దగా ఉంది. స్టాచ్యూ కూడా చూడండి చూడండి ఎంత పెద్దగా ఉందో. adiyogi statue వెడల్పు వచ్చి వంద అడుగులు, అలాగే ఎత్తు వచ్చి అరవై అడుగులు కలిగి ఇక్కడ నిర్మిస్తున్నారండి. అయ్యో బాబు, ఎంత పెద్దగా ఉంది చూసారండి. ఇప్పటికే చాలా మంది దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉన్నారండి. ఈ విగ్రహం మేము చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే మేము కూడా ఇక్కడే ధ్యానం చేస్తే ఎంత బాగుంటుంది అని అంత చక్కగా అయితే ఇక్కడ ఉంటుంది. ఇంతకీ ఇది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ఓపెనింగ్ అయితే జరుగుతున్నదండి. ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతూ ఉన్నదండి. adiyogi స్టాచ్యూతో పాటు శివాలయం కూడా ఈ ఇరవై ఆరో తారీఖున అన్నది ఓపెనింగ్ అయితే చేయడం జరుగుతున్నది. తప్పకుండా ఈ ఒక్క రోజైతే మీరు దర్శించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నుండి చూస్తుంటే ఇక్కడ అన్ని గుళ్ళను మనకి కనబడతాయి. అయ్యప్ప స్వామి గుడి, అలాగే వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే అమ్మవారి గుడి, అలాగే మరెన్నో గుడులన్నీ ఇక్కడ కనబడుతూ ఉన్నాయండి. ఇక్కడ శివయ్యకు అభిషేకం చేస్తే పన్నెండు రాష్ట్రాలకు కలిగిన శివలింగాలకు మనం అభిషేకం చేసిన అంత పుణ్యం అయితే వస్తుందంటండి. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నామండి. మీరు చూస్తున్న ఈ ప్రదేశము మన శివయ్య స్టాచ్యూ కింద అయితే ఉంటుందండి. అక్కడ నుండి ముందు మనకి దాదాపుగా రెండు వందల అడుగుల కిందకు వెళ్తే మనకి దివ్య జ్యోతి లింగాలను దర్శించుకోవడానికి ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి. ఈ జ్యోతిలింగాలను మనము దర్శించుకోవడానికి ముందుగా మనము ఐదు రూపాయలు అన్నది టోకెన్ తీసుకుని వెళ్ళాలండి. మీరు చూస్తున్న ఈ ప్లేస్ దాదాపుగా రెండు వందల అడుగుల లోపలికైతే ఇదిగోండి ఉందండి. మనం వెళ్తున్నామండి. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ ఫుల్గా వాటర్ అయితే కనబడుతుంది. ఒకసారి మీరే చూడండి. మనము వెళ్ళే ప్రదేశంలో ఫుల్గా అయితే వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. మార్నింగ్ అయితే మరీ ఎక్కువగా ఉంటుందంటండి. అలాగే మనము ఇంచుమించు మధ్యాహ్నంగా వచ్చాము కదండి. మధ్యాహ్నం వచ్చిన టైంలో మనకి ఇక్కడ తక్కువ అయితే ఉందండి. చూడండి, దివ్య జ్యోతిలింగాలను అయితే ఇప్పుడు దర్శించుకోండి. చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉన్నారంటే, ఈ నీళ్ళల్లో మనం నడుస్తూ స్వామివారికి అభిషేకం చేస్తుంటే పన్నెండు రాష్ట్రాలు కలిగిన దేవాలయ అన్నింటిలోనూ మనము అభిషేకం చేసినట్లు ఉంటుందంటండి. అలాగే మనకి ఇక్కడ శివయ్య గారితో పాటు మరికొందరు దేవుళ్ళు అయితే మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నారండి. ఒకసారి మీరు కూడా చూడండి ఒకసారి ఎంతమంది ఉన్నారో. అలాగే మనకి ఇక్కడ శివలింగము వెండిది, అలాగే వెండి నంది, అలాగే కూడా ఇక్కడ మనకి దర్శనంగా కనబడుతూ ఉంది. చూడండి, మనకి ఎంత చక్కగా చూపిస్తున్నారో. శివ పార్వతులను అలాగే మరెన్నో దేవుళ్ళను ఇక్కడ దర్శించుకోవడానికి చాలా బాగుందండి. మాకైతే చాలా చక్కగా నచ్చింది ఈ టెంపుల్ అన్నది, చాలా చాలా బాగుంది. ద్వారపూడిలోనే చాలా పెద్ద టెంపుల్ గా ఈ టెంపుల్ గురించి మనం చెప్పుకుంటూ ఉంటామండి. ఈ ప్రదేశానికి వచ్చినప్పుడైతే రెండు వందల అడుగులు లోపలికి వచ్చామని అస్సలు ఫీలింగ్ అయితే ఉండదు. మనకు కొంచెం కాళ్ళు లాగినా సరే ఇక్కడికి వచ్చిన వెంటనే ఆ స్మైల్ వస్తదండి. ప్రతి ఒక్కరికి దేవుడిని చూసిన స్మైల్ అన్నది చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి ఎంత మంది వస్తున్నారో ఇక్కడికి. ఇది చూస్తారండి, ఈ శివయ్య స్టాచ్యూ శివాలయము ఎంత చక్కగా ఉందో చూసారండి. అలాగే ఇక్కడ కొత్తగా శివాలయం ఒకటి నిర్మించున్నారు. అది కూడా మనకి ఇరవై ఆరో తారీఖున ఓపెనింగ్ జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే.